ఏపీలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం కొలువుదీరాక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్ర అభివృద్ధిపైన ప్రత్యేక ఫోకస్ పెట్టారు. ఇప్పటికే సీఎం చంద్రబాబు పలు అంశాలపైన శ్వేతపత్రం రిలీజ్ చేయగా తాజాగా మరో శ్వేతపత్రాన్ని విడుదలకు సిద్ధమయ్యారు. పోలవరం, అమరావతి, విద్యుత్ శాఖలపైన ఇప్పటికే శ్వేతపత్రాలు విడుదల చేసిన చంద్రబాబు ఇక నేడు గత ప్రభుత్వ భూదందాలు, సహజ వనరుల దోపిడీలపైన వివరాలను వెల్లడించనున్నట్లుగా తెలిపింది. ఇవాళ మధ్యాహ్నం మూడు గంటలకు సీఎం చంద్రబాబు ఈ శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయనున్నట్లుగా తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ లైవ్ ద్వారా అందజేస్తారు. శ్రీనివాస్,
రాష్ట్రంలో ప్రస్తుతం ఉన్నటువంటి నెలకొన్నటువంటి గత ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి విధానాల్లో నెలకొన్నటువంటి పరిస్థితులపై పూర్తి స్థాయిలో మరొక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు ఈ రోజు మధ్యాహ్నం మూడు గంటలకి ఆ ముహూర్తం ఖరారు చేశారని చెప్పుకోవచ్చు. ఇప్పుడు వరకు మూడు శ్వేతపత్రాలు రిలీజ్ చేయడం ద్వారా రాష్ట్రంలో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ద్వారా జరిగిన నష్టాలు ఏంటి అనేది ప్రజలకు చాలా స్పష్టంగా చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇంకో శ్వేతపత్రం ఏదైతే ఉందో ఇది గత ప్రభుత్వం తీసి చేసినటువంటి భూదందాలకు సంబంధించిన అంశం కావచ్చు, అదేవిధంగా ఆ సహజ వనరులకు సంబంధించినటువంటి అంశం కావచ్చు. ఇవన్నింటినీ కూడా ఎలా దోచుకుని రాష్ట్రానికి నష్టం కలిగించారు, దాని ద్వారా వీళ్ళెంత లబ్ధి పొందారు, రాష్ట్రంలో ప్రజలు ఎన్ని రకాల ఇబ్బందులు ఎదుర్కొన్నారు, ఎలా నష్టపోయారు అనే అంశం, దాని ఆర్థిక సంక్షోభం ఏర్పడడానికి గల కారణం. అంతేకాకుండా ఆ సహజ వనరులు దోచుకోవడం ద్వారా సహజ వనరుల మీద ఆధారపడినటువంటి ఉపాధి పనులు ఏవైతున్నాయో అవి కోల్పోవడం ద్వారా రాష్ట్రం విడిచిపోయినటువంటి ఉపాధి ఎంతమంది కూలీలు ఎలా రాష్ట్రాన్ని విడిచిపోయారు, జరిగినటువంటి నష్టాలు, వీటన్నిటి ద్వారా ఎన్నింటి మీద కూడా ఇంకొక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయడానికి చంద్రబాబు నాయుడు సిద్ధమయ్యారని చెప్పుకోవచ్చు. అయితే ఈ శ్వేతపత్రాల ద్వారా రాష్ట్రంలో ప్రస్తుతం నెలకొన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో అవి చాలా స్పష్టంగా ప్రజలకు వివరించి చెప్పేటువంటి ప్రయత్నం చంద్రబాబు నాయుడు చేస్తున్నారు. అయితే అది చెప్పడమే కాకుండా రాష్ట్రంలో వీటిని ఎప్పటిలోపు పరిష్కరిస్తాము, ఎలా పరిష్కరించగలుగుతాము, దానికి కావాల్సినటువంటి ఆ ఆర్థిక వనరులు ఏంటి అనే అంశాన్ని కూడా ప్రజలకి చెప్తున్నటువంటి పరిస్థితి. అంటే ఒక స్క్రీన్ ద్వారా ప్రజెంటేషన్ చేయడమే కాకుండా జరిగినటువంటి నష్టాన్ని దాన్ని ఎలా భర్తీ చేయబోతున్నటువంటి చెప్పేటువంటి అంశాన్ని కూడా ఆయన చాలా స్పష్టంగా చెప్తూ ఉన్నారు. ఇది అంతేకాకుండా దీనికి సంబంధించినటువంటి కేంద్రం నుంచి రావాల్సినటువంటి సహాయ సహాయ సహకారాలు, ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉన్నాయి, రానున్న రోజుల్లో ఎలాంటి సహాయ సహకారాలు అవసరం ఉందనేది కూడా రాష్ట్ర ప్రజలకి చెప్తున్నారు. అంటే ప్రజా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత పూర్తి స్థాయిలో ప్రజలే ఈ ప్రభుత్వానికి నిర్ణేతలు అని చెప్పి చెప్పేటువంటి అంశమే కాకుండా ఇంత పెద్ద మెజారిటీతో ప్రజలు మరొకసారి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి చేసినటువంటి అంశం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా పరిశీలనలో తీసుకుని ఆ రీతిగానే పరిపాలన అంతా కూడా కొనసాగించాలని చెప్తున్నారు. అంతేకాకుండా మంత్రులు, ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా ఆయన అలాగే సీరియస్ గా తీసుకుని కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి. ప్రతి ఒక్క మంత్రి కూడా సాధారణ వ్యక్తికి సైతం అందుబాటులో ఉండాలనే అంశాన్ని చెప్తున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి ఎమ్మెల్యే ప్రజా దర్బార్ ఏర్పాటు చేసి ప్రజా దర్బార్ ద్వారా ప్రతి వినతి స్వీకరించి తక్షణ పరిష్కారం చూపించాలి, ఆ విధంగా ప్రభుత్వం ముందుకెళ్లాలని కూడా ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తున్నాం. దీనికి సంబంధించి ఇప్పటికే నారా లోకేష్ ప్రతి రోజు కూడా తన నివాసంలో ప్రజా దర్బార్ స్వీకరిస్తుండమే కాకుండా దానికి సంబంధించిన అర్జీ స్వీకరించడం, సత్వరమే పరిష్కారం దిశగా కూడా వెళ్తున్నటువంటి పరిస్థితి. అంటే రాష్ట్రంలో నెలకొన్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో వాటిని త్వరగతిన మార్చాలి అంటే కనుక ఇటు శ్వేతపత్రం ద్వారా ప్రజలకు ఏం జరిగిందని చెప్పడం చెప్తూనే దాని ద్వారా పెంటలో ఎలా పరిష్కరించుకోగలుగుతారనే అంశాన్ని కూడా ఆయన చెప్తున్నటువంటి నేపథ్యం చూస్తున్నాం. మరొకసారి నాలుగో శ్వేతపత్రాన్ని కూడా రిలీజ్ చేస్తున్నారు. ఆర్థిక సంక్షోభానికి సంబంధించిన అంశం కావచ్చు, అదేవిధంగా సహజ వనరుల దోపిడీకి సంబంధించినటువంటి కావచ్చు, భూదందానికి సంబంధించిన అంశం కావచ్చు, వీటి ద్వారా నాలుగో శ్వేతపత్రం రిలీజ్ చేస్తున్నారు. అయితే ఇప్పటి వరకు దీనికి సంబంధించినటువంటి వైసీపీ నేతలు ఎవరైతే ఉన్నారో శ్వేతపత్రాల మీద నోరు కూడా మెదపలేని పరిస్థితులు కూడా కనిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది.
Right, thank you Srinivas.